ప్రియమైన క్రైస్తవ సహోదరులకు, సంఘాలకు ఒక సవాలు. ఈ మధ్యలో ఎక్కువ మంది క్రైస్తవుల మధ్య ఐక్యత కావాలి, ఐక్యత కావాలి, ఐక్యత కావాలి అని ఈ వీడియోలో చెప్తూ ఉన్నారు. కానీ క్రైస్తవుల మధ్య ఐక్యత సాధ్యం కాదు అనే సత్యాన్ని ముందు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే క్రైస్తవులలో అనేక రకాల గుంపులు ఉన్నాయి. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది అబద్ధ బోధకులు. వీళ్ళు వాక్యాన్ని తమకు నచ్చినట్టుగా వివరించి చెప్తూ ఉంటారు. రెండవ రకం మనుషులు ధనస్వార్థికులు. వీడు ఏది చెప్పినా మాకివ్వండి, దేవుడు మీకు ఇస్తాడు అని ధనాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇందులో మనకు తెలుసు, సతీష్ అని ఒకడు, కిషోర్ అని ఒకడు, స్టీవెన్ అని ఒకడు, ఇలా పేర్లు ఎన్నో చెప్పుకోవచ్చు. వీళ్ళు ధనవంతులు. కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట అరుదు. సూది బెజ్జంలో ఒంటె దూరొచ్చు, కానీ ధనవంతుడు మోసయుక్తంగా సంపాదించిన వాడైతే అసలు పరలోకం వెళ్ళడు. తర్వాత మెయిన్ లైన్ చర్చెస్ ఉన్నాయి. బ్యాప్టిస్ట్ వారు, లూథరన్ వారు, మెథడిస్ట్ వారు, సిఎస్ఐ, సిఎన్ఎన్ ఇలాంటివి. వీళ్ళు మాకెందుకులే, లేకపోతే ప్రార్థన చేద్దాం, లేకపోతే ఏదో వీళ్ళు అధికముగా నీతిమంతులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు కూడా ఒక వేషధారణ బ్రతుకు బ్రతుకుతూ ఉన్నారు. వీరు వాక్యం కంటే ఎక్కువ వాళ్ళ డినామినేషన్ స్థాపించిన స్థాపకునికి ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. తర్వాత ఇండిపెండెన్స్, ఒక్కొక్కరు ఒక్కోలాగా, నేను కూడా ఇండిపెండెంటే, ఒక్కొక్కరికి ఒక సిద్ధాంతము. తర్వాత ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే ఇంకొక గుంపు కులాలతో ఏర్పరచుకున్నాను. మాదిగోళ్ళకు చర్చి, మాలలకు చర్చి, గొప్ప కులం వారికి చర్చి, బ్రాహ్మణులకు చర్చి, రెడ్డిలకు చర్చి. ఎందుకు ఇది? క్రీస్తు శరీరంలో ఒక్క భాగము అని మర్చిపోయేవారే ఈ క్రైస్తవులు. అందుకే దేవునికి తెలిసే దేవుని వాక్యంలో behold how good and how pleasant it is when brothers live in harmony. 133వ కీర్తన 1లో అంటాడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత గొప్ప విషయం, ఎంత మనోహరం. ఎందుకన్నాడంటే దేవుని బిడ్డలు ఆ విధంగా ఉండలేరు. కాబట్టి Praveen Pagadala మరణము క్రైస్తవుల ఐక్యత కొరకు ప్రయాసపడితే వ్యర్థం.
దేశంలో ఉన్న అన్ని మతాల ఐక్యత కొరకు ప్రయత్నిస్తే పగడాల మరణానికి విలువ ఉంటుంది. అయితే ఈరోజు నేను ఆత్మీయ సంగతులు కాక చరిత్రలో ఉన్న కొన్ని సత్యాలను మనం తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే మన దేశంలో ఉన్న గొప్ప మతాలు మూడు ఉన్నాయి. హైందవ మతం పెద్దది, ఇస్లాం మతం తర్వాత క్రైస్తవులు. ఈ ముగ్గురి బ్యాక్గ్రౌండ్ ఏంది అవి తెలుసుకుందాం. తెలుసుకుంటే మంచిది. మీకు తెలుసు, నాకంటే ఎక్కువ తెలిసి ఉండవచ్చు, కానీ జ్ఞాపకం చేసుకొని మనము అన్ని మతాలు కలిసి ఉంటే మంచిది. ఏ దేవుడు గొప్ప కాదు, ఏ దేవుడు గొప్ప పక్కకు పెడదాం. కొంతసేపు మనము ఎవరము అని ఆలోచిద్దాం. అబ్రహాము ముగ్గురితో ముగ్గురు పిల్లలను కన్నాడు. నేను ఎవరు భార్య, ఎవరు నిజమైన భార్య, ఎవరు కాదు, ఈ ఆర్గ్యుమెంట్స్ చేయను. అవే మనకు సమస్యలు తెస్తూ ఉన్నాయి. హాగరుకు పుట్టిన బాలుడు పెద్దవాడు, ఆయన ఇష్మాయేల్. ఆయన ద్వారా ఈరోజు మనము ముస్లిం ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. అదే అబ్రహాముకు సేరాకు పుట్టినవాడు ఇసాక్. ఆయన ద్వారా యూదులు, ఇశ్రాయేలీలు, ఈరోజు క్రైస్తవులు వచ్చారు. తర్వాత కెతుర అనే స్త్రీ ద్వారా, లేదా భార్య అన్నం ఏదైనా అనుకోండి, వాదనలొద్దు, ఆమెకు 6 మంది పిల్లలు పుట్టారు. అందులో ఒక కుమారుడు, ఆయన పిల్లలు భారతదేశ బ్రాహ్మణులు, హైందవులు. వీరి నుండి హైందవ మతము గొప్ప మతంగా మారింది. కాబట్టి హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు అబ్రహాము పిల్లలే. కానీ ముగ్గురు పిల్లలు వేరు వేరు దేవుళ్ళను, వేరు వేరు మార్గాలను, వేరు వేరు మతాలను ఎన్నుకున్నారు. ఒకవేళ మనందరికీ తెలుసు, క్రైస్తవులకు అబ్రహాము యెహోవా దేవుణ్ణి అనుసరించక ముందు ఆయన సూర్యదేవుణ్ణి ఆరాధించేవాడు. కాబట్టి అబ్రహాం పుట్టిన కొంతమంది పిల్లలు సూర్యదేవుణ్ణి ఆరాధించుటకు తీర్మానించుకున్నారు. వారే బ్రాహ్మణులు. అందుకే వారు బ్రాహ్మణులు అంటే అబ్రహామీయులు అని చెప్పుకున్నారు. రాను రాను అబ్రహామీయులు బ్రాహ్మణులుగా మారారు. వారు బ్రహ్మను పూజించేవారు.
కాబట్టి హైందవులు, క్రైస్తవులు, ముస్లింలు పోరాడుకునే దానికంటే, నీ దేవుడు గొప్ప నా దేవుడు గొప్ప అనేదానికంటే, ఒక తండ్రి ముగ్గురు పిల్లలు అని తెలుసుకొని అందరూ కలిసి బ్రతకడం మంచిది. మొట్టమొదట ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి. అందుకే ప్రత్యేకంగా హైందవ సహోదరులకు హిందుత్వ అనే పేరుతో ఇతర మతాలను దూషించి ద్వేషించే హైందవ ఆ చిన్న గుంపుకు నేను చేతులెత్తి నమస్కారం పెట్టి అడుగుతున్నాను, దయచేసి దయచేసి మనందరము ఒక తండ్రి పిల్లలం అనేది గుర్తుపెట్టుకోవాలి. మన ప్లెడ్జిలో కూడా ఉంది కదా, భారతదేశపు ప్లెడ్జిలో భారతీయులందరూ నా సహోదరులు. వాళ్ళు ఊరికనే పెట్టలేదు, వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ తెలుసు కాబట్టి పెట్టారు. అది మొదటి విషయం. కాబట్టి అబ్రహాముకు పుట్టిన మూడు రకాల పిల్లలలో మూడు మతాలు వచ్చాయి. మూడు కూడా ఫేమస్ మతాలు. ఎవరి దేవుడు గొప్ప అనడం కాదు. ఒకవేళ నేను క్రైస్తవుని, నా దేవుడే గొప్ప అని నేను చెప్పుకుంటా, నా దేవుడే నిజమైన దేవుడు అని చెప్పుకుంటా. అదేవిధంగా ఇతర మతాలు కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి ఒకరినొకరు గౌరవించుకొని వాదనలకు వెళ్లకుండా ఉండాలి. ప్రత్యేకంగా సెంట్రల్ గవర్నమెంట్కు, మోడీ ప్రభుత్వానికి నేను చేసే మనం ఏంటంటే, ఎవడైతే ఈ మత కల్లోలాలను సృష్టిస్తున్న టీవీ ఛానల్స్ ఏదైనా పర్వాలే, వారి లైసెన్స్లు రద్దు చేయండి. ఎందుకంటే ఈ డిబేట్ల ద్వారా ఈ గొడవలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. తర్వాత ఇంకొక వివరణ కూడా నేను చెప్తాను. మూడు మతాలు కూడా దేవుని పేరును ఉచ్చరించడానికి భయపడేది. ఎందుకంటే ముగ్గురు దేవుని నమ్ముతారు, ఆ దేవుని పేరు ఉచ్చరించాలి, లేకపోతే ఆయన పేరు పెట్టి పిలవాలి అంటే మన నాలుక అపవిత్రమైంది, పిలవలేము అని వారు ఈ నేజల్ సౌండ్తో దేవుణ్ణి పిలిచారు. ఉదాహరణ చెప్పుకుందాం, మనం అల్లా అంటాం. అల్లా కాదు, ముస్లింలు అల్లా అన్నారు, అల్లాహ్ హ అనే సౌండ్, అల్లాహ్ నేజల్ సౌండ్. ఇస్రాయేలీలు కూడా మనం యాహ్వే అంటాం, ఇస్రాయేల్ అలా అన్నారు, యాహ్వే, మళ్ళీ నేజల్ సౌండ్ యాహ్వే. హైందవ సోదరులు కూడా మనం బ్రహ్మ అంటాం, బ్రహ్మ కాదు, వాళ్ళు దేవుని పేరును పవిత్రంగా పిలవాలి, బ్రహ్మ, బ్రహ్మ. వాళ్ళకు ఒకటి తెలుసు, పేర్లు మారాయి కానీ మా దేవుళ్ళను మేము పవిత్రంగా పిలుచుకోవాలి.
మన పాపము నాలుకతో ఉచ్చరించలేము అని నమ్మారు కాబట్టి ఆ విధంగా పిలుచుకున్నారు. కాబట్టి ఆ విషయంలో చూస్తే కూడా హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు ఒక కోవకు చెందిన వారే అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరి దేవుడు గొప్ప అని ఆలోచించకండి, ఎవరి దేవుణ్ణి వాళ్ళు నమ్మండి, అది మంచిది. ఇంకోటి చాలా ప్రాముఖ్యమైన సంగతి. ఓకే, నేను ఈ విధంగా చెప్తున్నందుకు క్రైస్తవ సోదరులు నా మీద కొంచెం కోపంతో ఉన్నారు. కానీ మన కేఏ పాల్ గారు ట్రంప్తో మాట్లాడాడు, వేరే దేశాల నాయకులతో మాట్లాడాడు, గొప్ప సంగతి. నేను కూడా మా ప్రెసిడెంట్ ఆయన ట్రంప్ గారికి ఉత్తరం రాశాను. నేను ఇందులో ఒకవేళ కేఏ పాల్ గారు మాట్లాడిన విషయాల కంటే కూడా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. దయచేసి భారతదేశంలో ఎక్కువ మంది హైందవులే వేరే క్రైస్తవ దేశాలలో ఉద్యోగాలకు వెళ్తూ ఉన్నారు. జ్ఞాపకం పెట్టుకోండి, ప్రపంచమంతా ఉన్నారు. IT జాబుల్లోనేమో కానీ, డాక్టర్స్ ఏమో కానీ, ఇంజనీర్స్ ఏమో, ఎంతమందో ఉన్నారు. ఒకవేళ క్రైస్తవులను హింసించడము కంటిన్యూ అయితే ఆ హింసించే వారి పిల్లలు కూడా క్రైస్తవ దేశాల్లో ఉన్నారు. ఒకవేళ ఆ దేశాలందరూ ఏకమై, ఇప్పుడు మాట జరుగుతూ ఉంది, ఇప్పుడు అన్ని క్రైస్తవ దేశాలు మాట్లాడుకుంటూ ఉన్నారు, మా దేశ ప్రెసిడెంట్ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ తీర్మానం చేసి మరి హైందవులంతా కూడా మనం పంపిద్దాం, ఎందుకంటే క్రైస్తవులను వీళ్ళు హింసిస్తున్నారు అన్నారు అనుకోండి. ఒకవేళ అది జరగదు, కానీ జరగచ్చు. అటువంటప్పుడు అందరూ హైందవులను భారతదేశం పంపితే భారతదేశము ఇప్పుడే ఉద్యోగాలు ఇవ్వలేక ఉన్నందుకే పెద్ద పెద్ద చదువులు చదువుకొని మేము బీటెక్లు ఎంటెక్లు అనుకున్న వాళ్ళే అమెరికా దేశం వచ్చి రెస్టారెంట్లలో గిన్నెలు తోముతూ ఉన్నారు, సర్వింగ్ చేస్తూ ఉన్నారు. మీకు తెలుసో తెలియదు, తల్లిదండ్రులు అనుకుంటున్నారు మా పిల్లలు ఓ ఇంజనీర్లు అమెరికాలో. కాదు, వాళ్ళు పిచ్చి చాకిరీ చేస్తూ ఉన్నారు, ఉద్యోగాలు లేవు. మన దగ్గర ఉన్న ఏజెంట్స్ తప్పు సమాచారాలు ఇచ్చి డబ్బులు తీసుకొని ఇక్కడ పంపుతారు, ఇక్కడ వారికి లేదు. వారు ఇండియా వస్తే వాళ్ళకి అక్కడ జాబ్స్ ఉండవు. మరి వీళ్ళంతా బ్యాక్ టు ఇండియా అయినప్పుడు మన దేశము మోడీ ప్రభుత్వమే కానీ ఇంకెవరైనా రాని ఉద్యోగాలు ఇవ్వగలరా? ఇప్పుడే ఇవ్వలేకపోతూ ఉన్నారు.
అది జరగకుండా మనం చూసుకోవాలి అంటే హైందవ సహోదరులారా, ఆ చిన్న గుంపు, నేను అందరిని హైందవులు అనలేదు, ఒక రాడికల్ గుంపు ఉంది. క్రైస్తవులను ముస్లింలను హేట్ చేసే ఆ గుంపు తెలుసుకోండి. మీ పిల్లలు కూడా పాశ్చాత్య దేశంలో ఉన్నారు, చదువుకుంటున్నారు, పనులు చేస్తున్నారు. వారందరూ తిరిగి వస్తే వాళ్ళకు ఉద్యోగాలు ఉండవు. మనకు మన దేశము ఆర్థిక పరిస్థితి దరిద్రంగా మారుతుంది. అందుకొరకే ఈ విషయాన్ని కూడా మనము తెలుసుకొని జాగ్రత్త ఉండాలి. ఇంకోటి, క్రైస్తవ దేశాలు హైందవులను, హైందవ మతాన్ని చాలా ప్రేమిస్తారు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. మనకు కొద్ది సంవత్సరాల కిందట మన ఇంగ్లాండ్ దేశంలో లేకపోతే బ్రిటన్లో ప్రైమ్ మినిస్టర్ భారతదేశం నుండి ఉన్న హైందవులు ప్రైమ్ మినిస్టర్గా ఉండినాడు. చూడు, క్రైస్తవులు ఎంత గౌరవిస్తారు. ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ కూడా ఆయన క్యాబినెట్లో క్యాష్ పటేల్ హైందవుని FBI డైరెక్టర్గా పెట్టుకున్నారు. మీకు తెలుసా, ఆయన ఆ మీటింగ్లోనికి వెళ్ళినప్పుడు జై కృష్ణ అనుకుంటూ వెళ్ళి తల్లిదండ్రుల కాళ్ళు మొక్కితే మొత్తం క్రైస్తవ సెనేటర్స్ మరి ఆ రాజకీయ నాయకులంతా లేచి చప్పట్లు కొట్టారు. అంత గౌరవిస్తారు ఇతర మతాలను. మరి మన దేశంలో ఎందుకు క్రైస్తవులను ముస్లింలను హేట్ చేస్తున్నారో అర్థం కాదు. అంతేకాదు, క్యాష్ పటేలే కాదు, అమెరికా వైస్ ప్రెసిడెంట్ భార్య ఉషా ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన కుటుంబానికి పుట్టిన అమ్మాయి, చరిత్రలోనే మొట్టమొదటి భారత ఆ రూట్స్ ఉన్న అమ్మాయి ఈరోజు సెకండ్ లేడీ. తర్వాత తులసి గబ్బర్డ్ ఉంది, ఆమె ఒక గొప్ప మంత్రి పదవిలో ఉన్నది. వివేక్ రామస్వామి ఉన్నాడు. ఈ విధంగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ట్రంప్తోనే పనిచేస్తున్న వారు అనేక మంది హైందవులు ఉన్నారు. వాళ్ళను క్రైస్తవులు హేట్ చేస్తున్నారా లేక గౌరవిస్తూ ఉన్నారు? మన దేశం ఎందుకు క్రైస్తవులను నీచంగా చూస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు? అందరికీ తెలుసు. నేను కూడా ప్రెసిడెంట్ గారికి రాసిన ఉత్తరంలో రాశా, నేను చెప్పి ఉండవచ్చు గొడవలు కాకూడదని. ఇందులో నేను పెట్టిన విషయం, Praveen Pagadala was brutally murdered, but with the influence of political కొన్ని పెట్టి it was portrayed as an accidental death.
Praveen చంపబడ్డాడని నేను కూడా నమ్ముతున్నాను. కానీ ఇంకా రెచ్చగొట్టాలా? ఇంకా గొడవలు ఎక్కువ చేయాలా? ఇంకా టీవీలలో ఆర్గ్యుమెంట్ చేయాలా? తప్పు. ఇదిగో నేను చెప్తున్నాను కదా, మనము ఒక్క తండ్రి పిల్లలము, అబ్రహాము పిల్లలము. హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతాలు ఐక్యంగా ఉండకపోతే ప్రపంచంలో మనకు విలువ లేకుండా పోతుంది. ఇవి పాత దినాలు కాదు. ఆ దినాల్లో ఏది చేసినా జరిగింది, ఈ దినాల్లో జరగదు. మనందరికీ తెలుసు, క్రైస్తవ దేశాలు ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాలు. వాళ్ళు ఏదైనా మనకు వ్యతిరేకంగా తీర్మానం చేస్తే అది మంచిది కాదు, జరగవచ్చు. అందుకే అవన్నీ జరగకముందే డిబేట్స్ ఆపండి, మత కల్లోలాలు, మత విభేదాలు, మతాలను క్రిటిసైజ్ చేసేవి ఆపండి, శాంతియుతంగా ఉండండి, మన దేశాన్ని కట్టుకుందాం. ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద ప్రజాస్వామ్య దేశంగా మనము ముందుకు సాగుదాం. శాంతి, ఆ శాంతిని ఇవ్వడానికి క్రీస్తు ప్రభు లోకానికి వచ్చాడు. ఆ శాంతినే మీకు ప్రకటిస్తూ ఉన్నాం. కలిసి ఉందాం, దేశాన్ని అభివృద్ధి చేసుకుందాం. God bless you all.